తెలంగాణ బీసీ ప్రజా సంఘం ఓసిటీలోని కార్యాలయంలో తెలంగాణ బీసీ ప్రజా సంఘం రాష్ట్ర అధ్యక్షుడు నాయిని భరత్ చలో ఢిల్లీ పోస్టర్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా నాయిని భరత్ మాట్లాడుతూ ఆగస్టు 6, 7 తేదీలలో ఢిల్లీ జంతర్ మంతర్లో దీక్ష విజయవంతం చేయడానికి పిలుపునిచ్చారు. కొందరు దొంగ బీసీ నాయకుల వల్ల బీసీలకు అన్యాయం జరుగుతుందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం కులగణన చేయాల్సి ఉందని తెలిపారు. 5 ప్రధాన డిమాండ్లలో ఢిల్లీలో దీక్ష చేయబోతున్నామని, కేంద్రంలో బీసీ మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేయాలని అన్నారు. బీసీ విద్యార్థులకు 100% ఫీజులు రియంబర్స్మెంట్ అందజేయాలని, చట్టసభలలో బీసీల వాటా సాధన కోసం జాతీయ స్థాయిలో ఓబీసీ సబ్ ప్లాన్ సాధన చేయాలని, మా డిమాండ్లను పరిష్కరించాలని, లేని యెడల ఆందోళన చేపడతామని డిమాండ్ చేశారు.
తెలంగాణ బీసీ ప్రజా సంఘం పలు డిమాండ్లతోని ఢిల్లీ వేదిక మీద జంతర్ మంతర్ వద్ద మా దీక్ష శిబిరం స్టార్ట్ చేస్తూ ఉన్నాము. ప్రధానంగా చట్టసభలో బీసీల వాటా సాధన కావాలని చెప్పి మా ఏకైక డిమాండు. రెండో డిమాండు, మహిళా రిజర్వేషన్లో ఓబీసీ మహిళలకు సబ్ కోట సాధన కావాలి. ఇలా మహిళా బిల్లు పెట్టిళ్ళు, మళ్ళీ అగ్రవర్ణాలే దీన్ని ఆధిపత్యం చెలాయిస్తారు. ఇలా మళ్ళీ బీసీ మహిళలను అణగదొక్కుతున్నారు. మళ్ళీ వాళ్ళు రాజకీయంగా అన్ని రకాల వెనుకబడిపోతారు. కాబట్టి ఇది ప్రధాన డిమాండు. కేంద్ర ప్రభుత్వ కేబినెట్లో బీసీ మంత్రిత్వ శాఖ కావాలి. 100 శాఖలే ఉన్నాయి సెంట్రల్ గవర్నమెంట్లో శాఖలు పెట్టిళ్ళు. 60% పై చేరుకున్నటువంటి బీసీలకు మంత్రి పదవి లేదు. కాబట్టి ఒక్కసారి దృష్టి సాధించి కేంద్ర ప్రభుత్వంలో కేబినెట్లో బీసీ మంత్రిత్వ శాఖ కావాలని చెప్పి మా ప్రధాన డిమాండ్ కూడా. ఇలా బీసీ ఉద్యోగుల్లో ప్రమోషన్లు, రిజర్వేషన్లు కావాలి. ఇలా ట్రాన్స్ఫర్లు ఇస్తారు, ప్రమోషన్లు ఇస్తారు, మళ్ళీ బీసీలు అక్కడనే ఉంటారు. మళ్ళీ అగ్రవర్ణ నాయకులు లీడర్లు కాబట్టిగా, మంత్రులు కాబట్టిగా మళ్ళీ వాళ్ళ రిలేషన్ను, వాళ్ళ ఇంటి పక్కనో, వాళ్ళ చుట్టాలనో వాళ్ళని చేస్తూ ఉన్నారు. అంటే ఒక వాచ్మెన్ పనిచేసేటోడు వాచ్మెన్ లెక్కనే ఉంటాడు. అంటే ఇలా అన్ని రకాల కళలు ఉండి, నైపుణ్యం ఉండి కూడా కండక్టర్ కండక్టర్ గానే ఉంటాడు, పై ప్రమోషన్లకు పోలేకపోతున్నారు. కాబట్టి బీసీ ఉద్యోగులలో కూడా ప్రమోషన్లు ఇవ్వాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇలా అదే 100% ఫీజు రీయింబర్స్మెంట్స్ కావాలని మేము ఎన్నో నుంచో కోరుతాము. ఇవాళ తెలంగాణ రావడానికి విద్యార్థుల పాత్ర మరవలేనిది. తెలంగాణ ఏర్పాటులో ఎంతోమంది బలిదానాలు విద్యార్థులు చేసుకున్నారు. మళ్ళీ ఇంకోటి కూడా ఈ తెలంగాణలో కూడా చెప్తా ఉన్నాం, కాంగ్రెస్ ప్రభుత్వంని ఏరుకోరి తెచ్చుకున్న దాంట్లో ఇలా విద్యార్థుల పాత్ర చాలా కీలకము. కాబట్టి విద్యార్థుల పక్షాన ఉండాలి. అదేవిధంగా ఈ ప్రధానమైనటువంటి డిమాండ్లతోని మేము ఢిల్లీ వేదిక మీద చేసే ఉద్యమానికి అందరూ కూడా సహకారం ఉన్నది. మాకు ఇప్పటికి కూడా వివిధ కుల సంఘాల నుంచి మద్దతు లభించింది. మాకు మద్దతు తెలిపినటువంటి వివిధ కుల సంఘ నాయకులకు, వివిధ నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. గెలిచినాక ఒక మాట, గెలవ ముందుకు ఒక మాట ఇచ్చి కనీసానికి తన దగ్గర ఉన్నటువంటి బీసీ నాయకులకు కూడా న్యాయం చేయలేకపోతున్నటువంటి కొంతమంది దొంగ బీసీ నాయకులు ఉన్నారు. ఈ సమయం కూడా వస్తుంది, ఎవరికైనా కూడా సమయం ఆసన్నమైంది కాబట్టి కరెక్ట్గా బీసీలను అణగదొక్కేటటువంటి పార్టీలను బొందబెడతాం, బీసీల వైపు లేనటువంటి నాయకులను కూడా ఓడగొడతామని చెప్పి ఈ సందర్భంగా ఒకసారి గుర్తు చేస్తూ ఉన్నాం. ఇలా అదేవిధంగా ఇవాళ విద్యార్థులు ఇలా మొన్ననే చెప్పినాం మేము మీడియా సమావేశంలో, ఇలా పేద పిల్లలు చదువుకోలేక వాళ్ళు వాళ్ళ అవ్వేలు రెక్కాడితే డొక్కాలేని పరిస్థితి, అసలు బతకడమే ఇబ్బంది ఉన్నది విద్యార్థుల కంటే ఇక వాళ్ళ రియంబర్స్మెంట్స్ ఆపుతారు. అంటే దయచేసి పేద విద్యార్థుల పక్షాన ప్రభుత్వాలు ఉండి మరి వారికి వెంటనే స్కాలర్షిప్లు కానీ ఫీజు రియంబర్స్మెంట్స్ అందేలా ప్రభుత్వం చర్యలు తీసుకొని మరి విద్యార్థుల పక్షాన ఉండాలి. ఇలా ప్రధానంగా చివరిగా ముఖ్యంగా దయచేసి రాష్ట్ర ప్రభుత్వంలో కులగణన చేసి మాట నిలుపుకోవాలి కాంగ్రెస్ ప్రభుత్వం. అదేవిధంగా మేము ప్రధానంగా ఒక 5 డిమాండ్ల మీద మేము ఢిల్లీ పోతా ఉన్నాము. తెలంగాణ బీసీ ప్రజా సంఘం తరఫున ఈరోజు ఢిల్లీ వేదికగా ఇలా మహిళా బిల్లు పెట్టి ఇలా రిజర్వేషన్లలో మహిళ దాంట్లో పాత్ర ముచ్చలేదు, ఊసలేదు దాంట్లో. మళ్ళీ దీంట్లో ఏం జరుగుతుంది, మహిళలు కనీసానికి వీళ్ళకి వచ్చేవాడు కాక మళ్ళీ అగ్రవర్ణాలు ఉన్నటువంటి వాళ్ళ భార్యలు మళ్ళీ దానికి ఆధిపత్యం చెల్లిస్తున్నారు. మళ్ళీ కూడా బీసీ మహిళలు నష్టపోతూ ఉన్నారు. చట్టసభల్లో కూడా బీసీ రిజర్వేషన్లు ఇవ్వండి, దయచేసి ఈ డిమాండ్లను నెరవేరుస్తారని చెప్పి మేము ఆశపడుతున్నాం. లేని పక్షంలో దేశవ్యాప్తంగా ఉద్యమాన్ని మలుచుకొని మరి తిరుగుబాటు తప్పదని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మరి ఆగస్టు 6, 7 తేదీల్లో మా కార్యక్రమం విజయవంతం కావాలని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుతూ సెలవు తీసుకుంటున్నాం. అసలు పోతలు అంటే ఇలా ఇక్కడ ఏం జరుగుతుందంటే కనీసానికి మేము ఎంతున్నామో మాకు అంతే ఇల్లు అంటే కూడా కేంద్ర ప్రభుత్వ రాష్ట్ర ప్రభుత్వాలకు నిమ్మకు నీరెత్తినట్టు అసలు బీసీలను అణగదొక్కడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అది రాజకీయ పోస్టులు ఇస్తా అంటే అగ్రవర్ణాలు ఎక్కువ పెద్దపీట ఉన్నది. ఖాళీల సీట్ల విషయంలో అగ్రవర్ణ పిల్లలకే చెందుతాయి. అంటే ఇలా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి విద్యార్థులు కానీ లేకుంటే రాజకీయ నాయకులు కానీ వివిధ రంగాలు కానీ అన్ని రంగాలల్లో బీసీలను అణగదొక్కు పడుతున్నారు. వాళ్ళని అన్ని రకాలుగా ఎంకరేజ్ చేయలేకపోతున్నారు. ఇలా ప్రధానంగా ఇలా ప్రత్యేకమైనటువంటి రాహుల్ గాంధీ గారు ఎన్నికల ముందు చెప్పిండు, రాష్ట్ర స్థాయిలో దానికి కార్యాచరణ పెడతా ఉన్నారు. ఇలా మేము ప్రధానంగా అదే అడుగుతున్నాము, దేశవ్యాప్తంగా సమగ్ర కులగణన చేసి ఎవరు లెక్కలేంది, ఎవరు ఎంత ఉన్నారు అని చెప్పి లెక్కలు చేస్తే మాకు వచ్చే వాటాలు మాకు వస్తాయని చెప్పి మేము పదే పదే ప్రభుత్వాలకు చెప్తా ఉన్నా కూడా నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తూ ఉన్నది. ఇలా అదేవిధంగా ఇవాళ మేమందరం కూడా తెలంగాణ బీసీ ప్రజా సంఘం రాష్ట్ర కమిటీ నిర్ణయం మేరకు ఆగస్టు 6, 7 తేదీల్లో మరి ఢిల్లీ వేదికగా జంతర్ మంతర్ దగ్గర బీసీ డిమాండ్లను వారు ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడానికి మరి మీ అందరూ కూడా కంకణం కట్టుకొని ఉద్యమానికి శ్రీకారం చుట్టాం. ఆగస్టు 6, 7 తేదీల్లో జరగబోయేటటువంటి మా దీక్ష కార్యక్రమానికి ఢిల్లీ స్థాయిలో సంపన్న వర్గాలు, వివిధ కుల సంఘ నాయకులు, మేధావులు, వక్తలు ప్రతి ఒక్కరు కూడా మాకు సహకారం అందియాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఇలా అదేవిధంగా
మీడియా మిత్రులకు నమస్కారం. ఈ వచ్చే నెలలో 6, 7 చలో ఢిల్లీ ప్రోగ్రాం చేపట్టాము. దీనికి ముఖ్య ఉద్దేశం బీసీలకు రాజకీయ పరంగా, సామాజిక పరంగా అన్ని విధాల న్యాయం జరగాలి. బీసీలు ప్రతి దగ్గర అణిచివేయబడుతున్నారు కాబట్టి కులగణన చేపట్టి అన్ని రంగాల్లో సమన్యాయము, సమానమైన గౌరవం దక్కాలనే ఈ ఉద్దేశంతో చలో ఢిల్లీ ప్రోగ్రాం చేపడుతున్నాము. అదేవిధంగా రాహుల్ గాంధీ గారు ఎలక్షన్స్ ముందు కులగణన చేపడతాము అని చెప్పి మాట ఇచ్చారు. ఆ మాటకు అనుగుణంగా ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి గారు కావచ్చు, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కావచ్చు, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు కావచ్చు, రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అమల్లోకి రాగానే కులగణన చేపడతాము అని వాళ్ళ హామీ ఇవ్వడం జరిగింది. దాని పట్ల హర్షణీయం వ్యక్తం చేస్తున్నాము. అలాగే దేశ జనాభాలో మొత్తం 60 కోట్ల మంది బీసీలు ఉంటే కేవలము అంటే బడ్జెట్లో 42,000 కోట్లు ప్రవేశపెడితే దాంట్లో 20,000 కోట్లు మాత్రమే బీసీలకు వాళ్ళు ఖర్చు పెడుతున్నారు. అంటే దాంట్లో 2,000 కోట్లు మాత్రమే బీసీలకు ఖర్చు చేస్తున్నారు. అంటే 42,000 కోట్లకు కానీ 20,000 కోట్లు బీసీలకు వీళ్ళు బడ్జెట్లో కేటాయించినటువంటి నిధులు కేటాయించాలి. కానీ అందులో 2,000 కోట్లు మాత్రమే అసలు కేటాయించడం చాలా సిగ్గుచేటు. మొత్తం కేంద్రంలో మంత్రిత్వ శాఖలు 72 ఉన్నాయి. అందులో కనీసము అసలు బీసీలకు ఎటువంటి ఒక్క మంత్రిత్వ శాఖ కూడా ఇంతవరకు కేటాయించలేదు. కాబట్టి కేంద్రంలో ఖచ్చితంగా బీసీల తరపున మంత్రి శాఖలు కేటాయించాలని మేము డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా బీజేపీ రెండోసారి అధికారంలోకి రాగానే మహిళా రిజర్వేషన్ బిల్ అనేది చేపట్టింది. అందులో మహిళా రిజర్వేషన్ బిల్లులో అగ్రవర్ణ కులాల మహిళలకి సంబంధించిందే చేసింది. కానీ దాంట్లో బీసీ మహిళలకి ఎంత వాటా, ఎంత రిజర్వేషన్ అనేది వాళ్ళు దాని ఊసే ఎక్కడ ఎత్తలేదు. అంటే మళ్ళీ దీంట్లో కూడా అగ్రవర్ణ మహిళలకి మాత్రమే ఈ అన్ని రంగాలలో రాజకీయంగా కానీ అన్ని రంగాలలో కానీ ప్రాతినిధ్యం వహిస్తున్నట్టు తెలుస్తుంది. కాబట్టి వెంబటే ఈ బడ్జెట్ని బీసీ మహిళలకి ఎంత కేటాయిస్తున్నారు అనేది చెప్పాలి. లేకపోతే ఈ మహిళా బిల్లును రద్దు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. గుంటి స్వప్న.